నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు గంగు చంద్రశేఖర్ పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణంలోనే అన్నా క్యాంటీన్లో సుమారు ఐదు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నా క్యాంటీన్లో ఆయన భోజనం చేసి అన్నం చాలా రుచిగా ఉందని రాష్ట్ర ము- ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మంచి ఆలోచనతోటి ఈ యొక్క అన్నా క్యాంటీన్లో భోజనాలు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి అభిమానికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏం కాదమ్మా, తిన్నంత డబ్బులు ఇచ్చినావు. సాంబారేనా? సరే, దా, పవన్. యా, కడుపు నిండా తినండి, ఇబ్బంది ఏం లేదు. సార్, అన్నం పెట్టినా? సాంబార్.
పైన పడుతుంది ఎందుకు ఒక్కడే? ఏమైనా ఏమంటావా?
ఈరోజు
గంగుల చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్లో టోకన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ముప్పై వార్డు అధ్యక్షుడు మునగ వెంకట మురళీకృష్ణ, ఏఎంసీ డైరెక్టర్ పవను అందరం కలిసి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లా అన్న ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, అన్నని ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గంగు చంద్రశేఖర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నా క్యాంటీన్లో అందరికీ భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మన గంగు చంద్రశేఖర్ ఎన్నో జరుపుకోవాలని, సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలని మేము అన్న మా ఫ్రెండ్ని ఆశీర్వదిస్తాం.
అన్నా క్యాంటీన్ కావలి నియోజకవర్గం అయిన దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భోజనము అత్యంత అద్భుతంగా టేస్టీగా ఉంది. అందరికీ ఈ రోజున వచ్చిన భోజనానికి వచ్చిన అన్నా క్యాంటీన్కి వచ్చిన భోజన చేసే అందరికీ నేను భోజనం పెట్టిస్తున్నాను. ఎందుకంటే పుట్టినరోజు సందర్భంగా. అదే కాక ఎమ్మెల్యే గారు ఈ అన్నా క్యాంటీన్ ని కావలి మొత్తం స్టేట్ లెవెల్లో అత్యద్భుతంగా టేస్టీగా ఉందని కూడా సర్టిఫికేట్ ఇచ్చినారు. కాబట్టి మేము కూడా తినాలి, పది మందితో కలిసి, పేదలతో కలిపి. అందరు ఇక్కడికి వచ్చేవాళ్ళు పేద గొప్ప ఉన్నవాళ్ళు అనేం లేదు, అందరూ సమానంగానే ఉన్నారు. చూస్తుంటే నాలాంటి వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు. ఐదు రూపాయలకి ఈ రోజుల్లో ఏది రాదు. ఒక బిస్కెట్ వస్తుంది, సాల్ట్ బిస్కెట్ రెండు, ఒక బిస్కెట్ సాల్ట్ బిస్కెట్. అటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారి కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మనకి ఇటువంటి అత్యద్భుతమైన అన్నం జరుగుతున్నదంటే మూడు పూట్ల పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఇవి జరుగుతున్నాయంటే తెలుగుదేశం గవర్నమెంట్ లో హ్యాపీగా మూడు పూట్ల పేద ప్రజలు తింటున్నారు. కాబట్టి నేను నా వంతు సహాయ సహకారాలతో, ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఆయన బాగుండాలని, కావలి నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని, అట్లాగే ఈ అన్నా క్యాంటీన్ని అత్యద్భుతంగా బాగా జరపాలని అందరి కోసం పాటుపడుతున్న మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకనగా అన్నా క్యాంటీన్ అత్యద్భుతంగా ఉంది, మేము తిన్నాము అందరం కలిసి. ముప్పై వార్డు ప్రెసిడెంట్ మునగా మురళి అయితేనేమి, మరియు ఏఎంసీ డైరెక్టర్ మురళి అదే పవన్, అందరం కలిసి అందరికీ సేవ చేస్తున్నాము. ఈ సేవ చేసుకోవడం అనేది మేము ఏదో హెచ్చులుగా చెప్పట్లేదు, ఎందుకంటే అందరికీ అన్నం పెట్టడం అనేది అసాధ్యం. కానీ ఈ నందమూరి తారక రామారావు గారి ప్రోద్బలంతో, ఆయన అంద ఆయన ప్రోద్బలం ద్వారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ అత్యద్భుతంగా జరుగుతున్నది.